నార్కెట్పల్లి మండల కేంద్రంలోని చెరువుగట్టు గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 68వ వర్ధంతిని మాల కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పెద్దమాల దొడ్డి నరసింహ, ఎన్నమల్ల సాయిలు, గౌరీదేవి హుసేన్, దొడ్డి యాదయ్య, గౌరీదేవి లచ్చయ్య, కూకుట్ల రాములు, మర్రి నరసింహ, గౌరీదేవి నరసింహ, గౌరీదేవి శంకర్, కూకుట్ల చంద్రయ్య, మాజీ సర్పంచ్ నేతకాని కృష్ణయ్య, గుంటి నరసింహ, నడింపెల్లి శ్రీను స్వామి, కూకుట్ల రవికుమార్, మధ్యల రమేష్, గుంటి రమేష్, గౌరీదేవి రాజు, కూకుట్ల శ్రీకాంత్, కట్టా సాయి, గడుసు శశిధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై మాల.
అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి.
సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. జోహార్, జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి.
జోహార్, జోహార్.
జోహార్, జోహార్.
జై భీమ్, జై మాల.
అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి.
సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. జోహార్, జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి.
జోహార్, జోహార్.
జోహార్, జోహార్.
జోహార్.